ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక వీడియోలోకి పోదాం. అంగారకుడి అనుగ్రహం ఈ రాసుల వాళ్ళకి శుభవార్తలు వింటారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారక గ్రహం శుభకరమైనదిగా భావిస్తారు. శుక్ర సంచారంతో కొంతమంది ఆకస్మిక సంపదతో ప్రత్యేక ఆనందాన్ని పొందబోతున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారక గ్రహం ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళడానికి దాదాపు నలభై ఐదు రోజులు పడుతుంది. దీనినే కుజుడు అని కూడా పిలుస్తారు. ఈ గ్రహం మకర రాశిలోకి ప్రవేశించబోతుంది. కొన్ని రాసుల వారికి ధనలాభం చేకూరనుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారక గ్రహం శుభప్రదం అంటారు. దీని ప్రభావం అన్ని రాసుల మీద ఉంటుంది. కుజుడు సంచారం వల్ల కొన్ని రాసుల వాళ్ళు ఊహించని ప్రయోజనాలు పొందబోతున్నారు. కొంతమంది ఆకస్మిక సంపదతో ప్రత్యేక ఆనందాన్ని పొందబోతున్నారు. ఈ మీనం రాశి వారికి వ్యాపార లావాదేవీలు కలిసి వస్తాయి. మునుపటి కంటే ఆదాయం పెరుగుతుంది. మీరు మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. మేషరాశి వారికి ఉద్యోగం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారి కల నెరవేరుతుంది. ఫిబ్రవరిలో మీరు కొన్ని శుభవార్తలను వింటారు. వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. ధనలాభం పొందుతారు. ఇక ధనస్సు రాశి వారికి కుజ సంచారం మీకు ఆర్థిక లాభాలను ఇస్తుంది. ఈసారి ఆకస్మిక సంపద ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు అనుకున్న పనులు జరుగుతాయి. పొదుపు చేసుకోవడం పెరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.